Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి, ఆయన ఆయన కుమారుడు, ఆయనతో పాటు కొంతమంది ముఠా కూడా భూ కబ్జాలకు పాల్పడ్డారని అయితే ఆరోపణ అయితే వచ్చింది. అది చేసింది వైజాగ్ జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్. అతని దగ్గర ఆధారాలు ఉన్నాయి, అందుకే నేను ఆధారాలతో సహా బయట పెడుతున్నానని ఆయన చెప్పడం జరిగింది. కానీ వీళ్ళు చెప్పడం ఏంటంటే అతను చేసేవి ఆరోపణలు మాత్రమే, అతను క్షమాపణ చెప్పాలి, మా అందులో నిజం లేదు అని వీళ్ళు అంటున్నారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
అంటే జవహర్ రెడ్డి మీరు చెప్పినట్టుగా ఆరోపణలు అని ఒక నోట్లాగా ఆయన ఇచ్చి వదిలేశాడు ఆయన, కానీ వివరంగా మాట్లాడలేదు. ఇప్పుడు ఈ మూర్తి యాదవ్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏమన్నారంటే, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీరు మీరు కావాలంటే రండి, దీని మీద మీరు ఎంక్వైరీ వేయండి, సిబిఐ చేత కూడా ఎంక్వైరీ చేయించండి, నేను రెడీగా ఉన్నాను. ఒకవేళ నేను చెప్పింది తప్పైతే నేను జవహర్ రెడ్డి కాళ్ళు పట్టుకుంటాను మీడియా ముందు, లేదంటే జవహర్ రెడ్డి ఏం చేస్తారని అడిగాడు. ఇప్పుడు ఈ జవహర్ రెడ్డి అన్న ఆయన ఎందుకు, మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, జవహర్ రెడ్డి సడన్గా వైజాగ్ వెళ్ళాడు అంటే దానికి అనేక రకాల రంగులు అందరూ పులిమారు.
అవును,
ఏమని, భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం వెళ్ళాడని ఒకళ్ళు, లేదు ఏదో అంటే ఈ అక్రమ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటి కోసం వెళ్ళాడని, ఇలా రకరకాల కథనాలు వచ్చాయి. లేకపోతే ఇప్పుడు ఈ జగన్కి ప్రమాణ స్వీకారం చేసుకుంటారు తొమ్మిదో తారీఖున ఎప్పుడో నాలుగున రిజల్ట్ వస్తే దానికోసం అక్కడ ఏర్పాట్లు చూడడానికి వెళ్ళాడు అని అదొక కథనం వచ్చింది. అయితే ఈయన మూర్తి గారు చెప్పింది ఏంటంటే పదమూడున వచ్చాడు, ఇరవైన వచ్చాడు, సరే మే తొమ్మిదిన కూడా వచ్చాడు ఆయన.
మే తొమ్మిదిన ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చాడు? ఎనిమిది వందల ఎకరాలు మొత్తం అసైన్డ్ భూములు అరవై వేల ఎకరాలు ఉన్నాయట. అందులో ఎనిమిది వందల ఎకరాలు ఈయన, ఈయన కొడుకు, కొడుకుకి సంబంధించిన ముఠా అంటే వాళ్ళ స్నేహితులు కావచ్చు, వాళ్ళ వర్గం ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ బీసీలు ఎస్సీలు వీళ్ళ దగ్గర ఈ అసైన్డ్ భూములన్నీ వీళ్ళు తీ అంటే కబ్జా చేసి లాగేసుకున్నారు. అంటే వాటిని రిజిస్ట్రేషన్ కూడా చేశారని నేను అంటున్నారు. మీరు రిజిస్ట్రేషన్ చేయలేదని చెప్పగలరా అని అడుగుతున్నాడు ఆయన. ఇప్పుడు జవహర్ రెడ్డి అనే వ్యక్తి, ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటున్నది అదే, ఒక జగన్మోహన్ రెడ్డి మనిషి అంటే ఇప్పుడు ఈ ఎనిమిది వందల ఎకరాల్లో ఒక జవహర్ రెడ్డి కొడుకే కాదు, వైసీపీకి చెందిన వాళ్ళందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, లేకపోతే మరొకళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి సానుభూతి పరులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అసైన్డ్ భూములు తీసేసుకున్నారు అని. అందులో బొత్స కూడా ఉండొచ్చు, మనకి బొత్స ఆల్రెడీ మొత్తం మింగేశాడు వైజాగ్ని, సో ఇది పెద్ద విషయం కాదు అది. కాకపోతే ఏంటంటే గుడిని మింగేవాడికి గుళ్ళో లింగం మింగడం ఎంతసేపు అని వీళ్ళందరూ అలాగే చేస్తున్నారు. సో ఇప్పుడు వైజాగ్ మీద కన్నేయటానికి జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, అసలు వైజాగ్ అంతా కూడా ఆల్రెడీ డెవలప్డ్ ఒక ప్లేస్ అని అని చెప్పాడు ఆయన వైజాగ్ని. మీరు వైజాగే ఎందుకు రాజధానిగా కోరుకుంటున్నారు అని ఇటీవల ఒక ఛానల్ వాడు అడిగితే పెద్ద మనిషి ఆయన ఆ మాట చెప్పాడు. అంటే డెవలప్ అయిపోయింది, అక్కడ భూముల విలువ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అమరావతి మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత భూముల విలువ తగ్గిపోయింది. ఎందుకంటే ఈయన డైలమాలో పెట్టాడు కదా, అమరావతి ఓసారి రాజధాని అంటాడు, కాదంటాడు, ఆయన ఇష్టానికి మాట్లాడతాడు.
ఒకసారి కాదంటారు.
కాబట్టి ఎప్పుడు డైలమా అనేది కంటిన్యూ అవుతుంది. ఈ రోజు వరకు అమరావతిలో భూముల విలువ పడిపోయింది నన్ను అడిగితే. వేరాజ్ వైజాగ్ ఇవాళ కాదు, మీరు తీసుకుంటే నాకు తెలుసు నా చిన్నప్పటి నుంచి కూడా వైజాగ్ చాలా కాస్ట్లీ, అంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ అక్కడ. సరే భూముల విలువ కూడా ఎక్కువే ఉంటుంది. సరే ఇప్పుడు ఇంకా చెప్పొద్దు, వైజాగ్ ఎప్పుడైతే ఈయన ఎగ్జిక్యూటివ్ రాజధాని అన్నారో అది ఒక హైప్ వచ్చేసింది. ఆ హైప్ ఎంతవరకు వెళ్తుందంటే మనం చూస్తాం హైదరాబాద్లో ఇప్పుడు ఎంత హైప్ ఉందండి భూములు అంటే, అది ఎప్పుడైతే డెవలప్మెంట్ జరుగుతుందో మీకు న్యాచురల్గా ఆ హైప్ అనేది వస్తుంది. అది కనిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడైతే కనిపెట్టాడో వైజాగ్ ఎగ్జిక్యూటివ్ రాజధాని చేయాలి, అక్కడ తరలించాలని అనుకున్నాడు. కానీ ఐదేళ్ళు ఆయనకు సాధ్యపడలేదు. అదే అందుకని ఇప్పుడు మళ్ళా ఎలాగా మనం ఓడిపోతాము అని ఏమైనా తెలిసి ఉండొచ్చు, ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ వస్తాయి కదా. సరే వాళ్ళు వీళ్ళు చెప్పింది పక్కన పెడితే ఇన్నర్గా వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి జవహర్ రెడ్డి సందట్లో సడేమియా తొందరగా ఇది ముగిచ్చేసుకుందామని ఆయన వెళ్ళి ఉండొచ్చు. అంటే రిజిస్ట్రేషన్ వ్యవహారాలు ముగించుకుని రేపొద్దున్న వాటిని ఎట్లాగా మనం మళ్ళీ దాని మీద ఏం చేయాలి ఏంటి అనేది ఉంటాయి కదా ఫర్దర్గా ఎలాగా అనేది. సో అది లక్కీగా ఈ జనసేన మూర్తి యాదవ్ అన్న ఆయనకి మొత్తం ఆ వివరాలన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. ఆయన మీడియా ముందు రెండుసార్లు చెప్పాడు, జవహర్ రెడ్డి నాకు క్షమాపణ చెప్పాలి లేదంటే చర్యలు తీసుకుంటామంటే ఆయన మళ్ళీ మీడియా ముందుకు వచ్చాడు. వచ్చి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీరు సిబిఐ ఎంక్వైరీ చేసుకోండి లేదు పోలీస్ ఎంక్వైరీ చేయించండి, కాదు అంటే ఒకవేళ నేను చెప్పింది తప్పైతే మీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తాను అన్నాడు. సో ఈ సిఎస్ అన్నవాడిని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి తెచ్చుకున్నాడో ఆయన దురదృష్టం కొద్దీ కొంతమంది పోలీస్ అధికారులు మాత్రం ట్రాన్స్ఫర్ చేశారు, ఆయన అదృష్టం కొద్దీ సిఎస్ని ట్రాన్స్ఫర్ చేయలేదు కేంద్రం. సో అంటే ఆయన ఎందుకు తెచ్చుకున్నాడు అన్నదానికి మనం చెప్పుకుంటున్నాం అంతే. తన మనుషులు అన్న వాళ్ళు తనకు అన్ని రకాలుగా హెల్ప్ చేయటం కోసం ఆయన తెచ్చుకున్నాడు. సో వాళ్ళు అందుకని స్వామి భక్తి ఎప్పటికప్పుడు ప్రతివాడు చూపించుకుంటున్నాడు. ఇప్పుడు కొత్త డీజీపీ వచ్చినా మనకు ఒరిగింది ఏమీ లేదు, జరగాల్సినవన్నీ ఇప్పుడు హింసలు జరుగుతున్నాయి. ఆఫ్టర్ ఎన్నికల తర్వాత మనకి హింసలు పెరిగిపోయాయి. కాకపోతే ఏంటంటే ఈయన లాంటి వాళ్ళు కామ్గా, అంటే జవహర్ రెడ్డి చూడడానికి చాలా కామ్గా కనిపిస్తాడు కదా. ఇప్పుడు మనుషుల్ని మనం మెత్తగా ఉన్నారు కదా, నెమ్మదిగా ఉన్నారు కదా అంటే వాళ్ళ వెనకాల బుర్రలో ఎన్ని ఉంటాయో మనకేం తెలుసు. అందుకని ఈ కబ్జాలు అలాంటివి వాళ్ళు చాలా తొందరగా చేయగలరేమో మనకు తెలియదు.
అంటే ఇప్పటి వరకు మనం అనుకుంటూనే ఉన్నాం ఇంతమంది మీద ఈసీ సీరియస్ అయింది, ఇంతమందిని బదిలీ చేసింది, లేదంటే సస్పెండ్ చేయడం what ever ఏదైనా చేసింది. అలాగే సీఎస్ మీద కూడా వేటు పడిద్దని మనం ఇప్పటి వరకు అనుకున్నాం. కానీ ఇప్పటి వరకు ఆయన మీద వేటు పడింది లేదు, అతని మీద ఎటువంటి యాక్షన్ అయితే తీసుకోలేదు. కానీ ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్స్ వచ్చే టైంలో ఈ విషయం బయటపడటం వల్ల మరి అతని మీద వేటు పడే అవకాశం ఉందంటారా?
ఎందుకు ఇంకా ఇంకా పది రోజులకు వచ్చాము, ఇవాళ అప్పుడే మనకి ఎంతండి, కదా డేట్ చూసుకుంటే. ఇంకా ఈ ఆరు రోజులు ఆయన ఉన్నా పోయినా ఒకటే, ఎలాగ నాలుగో తారీఖు రిజల్ట్ వస్తుంది, కొత్త ప్రభుత్వం వచ్చిందనుకోండి ఆటోమేటిక్గా ఆయనే రిజైన్ చేయాలి. ఇంకా దీనికోసం ఈ ఆరు రోజులు ఆయన వెళ్ళిపోయినా వచ్చిన నష్టము లేదు, అంటే వెళ్ళిపోతే వచ్చిన సారీ వెళ్ళిపోయినా వచ్చిన లాభం లేదు, ఉంటే వచ్చే నష్టము లేదు. సరే ఈలోగా కుంభకోణాలు బయటకు వస్తాయి కదా, ఇది మంచిదే నన్ను అడిగితే. ఇప్పుడు ఒక మనిషి వెళ్ళిపోవటం వల్ల జరిగే మంచి కంట ఉండడం వల్ల ఉండే మంచిదే అన్నమాట. ఇలాంటి కుంభకోణాలు వెలికి వచ్చాయనుకోండి, రేపొద్దున ఆయన పీక్ కూడా చుట్టుకుంటుంది.
ఇప్పుడు ఇవి ఒకటే బయటపడిందంటే ఇంక ముందు ముందు ఇంకెన్ని బయటపడతాయో.
ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతే ఇప్పుడు ఒక్కొక్క శాఖలో ఎన్ని బయటకు వస్తాయి, ఎన్ని కుంభకోణాలు వస్తాయి.
అవును
ఆల్రెడీ ఆరోగ్యశ్రీ వచ్చింది, మొన్న నిన్న ఇంకేదో వచ్చింది, పిల్లల ఫుడ్కి సంబంధించేదో, అట్లా వన్ బై వన్ వస్తాయి.
అవును అవును
ఇప్పుడు పిల్లల ఆహారంలో కూడా తిన్నారంటే వీళ్ళు ఇంకా అంతకంటే నీచం ఇంకోటి ఉండదు.
అవును
అసలు మనం వాళ్ళకి పెట్టాల్సింది పోయి వాళ్ళ తిండి తింటున్నామంటే ఇంకా అంతకంటే పుట్టగతులు ఉండవు మనిషికి.
అవును
కాబట్టి జవహర్ రెడ్డి లాంటి వాళ్ళు ఇప్పుడు ఉండడమే మంచిది. ఆరు రోజులు ఉండి ఇంకేమేమి బయటకు వస్తాయో చూసి ఒకేసారి అందరికీ, ఇప్పుడు మొత్తం వైసీపీ నాయకులు అందరి భయం అదే కదా. ఇప్పుడు మంచిగా వాళ్ళు పరిపాలన చేస్తుంటే ప్రజలు నెత్తిన పెట్టుకుని ఉండేవాళ్ళు. ప్రతి నియోజకవర్గంలో ప్రతి మంత్రి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళు అడ్డగోలుగా సంపాదించారు, అవినీతి చేశారు, అవి చేస్తే చేశారు, ప్రజలను హింసించారు, ప్రతిపక్షం మీద అక్రమంగా కేసులు పెట్టారు, మాట్లాడడానికి లేకుండా చేశారు. సో వీటన్నింటికీ బదులు చెప్పుకోవాలి, భయభ్రాంతులకైతే గురి చేశారు.
అందరినీ భయభ్రాంతులకు అయితే గురి చేశారు చాలా.
అందుకే ఈసారి నిశ్శబ్ద విప్లవం మనకి ఇక్కడ ఓటింగ్లో.
అవును.
సో ఆ నిశ్శబ్ద విప్లవం వీళ్ళకి ఒక ఒక బ్లాస్ట్ లాగా ఆ రిజల్ట్ రావాలి. So let us wait.
అంటే చాలా మంది ఎవరిని చూసినా కూడా, అంటే ఈవెన్ నా ఫ్రెండ్స్లో ఎవరిని అడిగినా కూడా ఎవరికి ఓటేశారంటే అసలు ఎవరు చెప్పట్లేదు, బయటకు పెట్టట్లేదు. సో నార్మల్ పీపుల్ కూడా ఇప్పటి వరకు ఎవరు ఎవరికి వేసాము ఓటు అనేది అయితే బయట పెట్టలేదు.
మీకు మీకు గుర్తుంటే రెండు వేల నాలుగులో అందరూ ఓటేసినప్పుడు రాజశేఖర రెడ్డికి వేశారు. ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఓపెన్గా చెప్పారు, అప్పుడు ఏమీ లేదు. ఈయన వచ్చి ఈ దీన్ని ఏమంటారు ప్రోగ్రెస్ రిపోర్ట్స్, తర్వాత ఏమో వాళ్ళని సమయం సమయపాలన ఇట్లాంటివి చంద్రబాబు నాయుడు గారు చేశారు కదా. సో దాంతో ప్రభుత్వ ఉద్యోగులు ఆగ్రహించారు, టైము అంతా వాళ్ళకి పెట్టేసరికి. సో అప్పుడు వాళ్ళు చాలా రివోల్ట్ అయిపోయి ఎలక్షన్స్లో వాళ్ళు ఇది అప్పుడు రాజశేఖర రెడ్డికి ఓటేశారు, ఓపెన్గా చెప్పారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రభుత్వ ఉద్యోగులు చెప్పలేదు, కానీ ప్రజలు కొంతమంది బాహాటంగా చెప్పారు, మేము ఫలానా వాళ్ళకి వేసామని. కానీ ఎందుకు వేశారనేది వాళ్ళకే తెలియదు ఆ రోజు. అప్పుడంటే రెండు వేల నాలుగు అయితే కొంచెం ఒక కారణం వాళ్ళు చూపించారు. కానీ ఈసారి వీళ్ళు భయపడి భయపడి కసి ఉన్నప్పటికీ దాచుకుని నాలుగో తారీఖు కోసం అందరూ ఎదురు చూస్తున్నారు.
చాలా గట్టిగా కసిగా ఉన్నారని
కాబట్టి ఈ ఈ మాట, ఈ నిశ్శబ్ద విప్లవం అనేది ఒక పెద్ద జోల్ట్ అన్నమాట ఎవరికి, అధికార పక్షానికి.
అంటే ఈ విప్లవానికి రిజల్ట్ అనేది ఫోర్త్ను మాత్రం మనకు తెలుసు.
ఎస్.